ప్రస్తుతం మనం ఇప్పుడు బంజారాహిల్స్లోని రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఉన్నాము. ఈ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో అయితే ఒక టెంపుల్ గురించి అయితే ఒక వివాదం కొనసాగుతుంది. ఇక్కడ Peddamma Temple ఉన్నట్లయితే దాన్ని అధికారులు జిహెచ్ఎంసీ సిబ్బంది కూల్చినట్లయితే స్థానికులు చెప్తున్నారు. ఈ సంబంధించి కూడా ఇక్కడ గొడవ అయితే కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు కదా, మనకి ఇదంతా కనిపిస్తుంది కదా. ఈ అంటే ఆ గుట్టలు ఉన్నాయి, మనకు బండరాలు కనిపిస్తున్నాయి. ఆ కింద స్పేస్ అంతా కూడా ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్. ఇక్కడ చెట్టు కింద అయితే అమ్మవారు వెలిసారన్నమాట. దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా అక్కడ అమ్మవారు ఉన్నారు. అమ్మవారిని ఇక్కడ స్థానికులు అంతా వచ్చి కొలుచుకుంటున్నారు, బోనాలు కూడా చేస్తున్నారు. ఈ సందర్భంలో అయితే జిహెచ్ఎంసీ అధికారులు సడన్గా ఎంటర్ అయ్యి మూడు రోజుల క్రితం అయితే ఇక్కడ ఆలయాన్ని కూల్చడం జరిగింది. ఈ నేపథ్యంలో స్థానికులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. అలాగే హిందూ సంఘాలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ పోలీసులు కూడా భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి గొడవలు జరగకుండా అయితే కూడా పోలీసులు కూడా చెప్పారు. ఈ రోజు కూడా చాలామంది స్థానికులు అయితే ఇక్కడ బోనాలు చేయడానికి అయితే వచ్చారు. ఈ సందర్భంలో కూడా చిన్నపాటి ఘర్షణ కూడా జరిగింది. అయితే ఇక్కడ స్థానికులు ఏం చెప్తున్నారంటే ఈ ల్యాండ్ అంతా కూడా కబ్జా అయిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మనం చూస్తున్నాం కదా, ఇదంతా కూడా మనకి కింద ఇక్కడ గార్డెన్ లాగా కనిపిస్తుందిగా ఈ బిల్డింగ్లలో, ఇదంతా కూడా కబ్జా అయిందని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. గవర్నమెంట్ ల్యాండ్ను మొత్తం కూడా కబ్జా చేశారని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు ఇటుపక్క కూడా ఇదంతా కూడా కబ్జా అయినట్లు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా జిహెచ్ఎంసీ స్పందించలేదు. కానీ అక్కడ గుడి ఉంటే మాత్రం అక్కడ గుడి ఉంటే మాత్రం ఆ గుడిని కూలగొట్టే ఏరియా ఏంటని చెప్పేసి కూడా హిందూ సంఘాలు అయితే మండిపడుతున్నారు. ఎందుకంటే ఇదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి ఇక్కడ టెంపుల్ ఉన్నప్పుడు టెంపుల్ ఉండొచ్చు కదా, ఎందుకు కూలగొడుతున్నారు? ఇదంతా కబ్జా చేసి బిల్డింగ్లు కట్టినప్పుడు స్పందించి జిహెచ్ఎంసీ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు మాత్రం ఎందుకు టెంపుల్ కూలగొట్టిందని చెప్పేసి కూడా ఇక్కడ స్థానికులు కావచ్చు, హిందూ సంఘాలు కావచ్చు అయితే డిమాండ్ చేస్తున్నాం. మనం చూసుకోవచ్చు మూడు రోజుల కింద ఇక్కడ భారీ వివాదం అయితే కొనసాగింది. మనం చూసుకోవచ్చు బీజేపీకి సంబంధించి కూడా నేతలు ఇక్కడికి వచ్చి ఆందోళన చేయడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ పోలీసులు అయితే భారీ భద్రత ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం కదా, అక్కడ పోలీసులు కూడా ఉన్నారు. మనం అటుపక్క చూసినట్లయితే భారీ ఇక్కడ పోలీసు భద్రత ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ ఇదంతా ల్యాండ్ కూడా గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తుంది. అక్కడ వాళ్ళు రాసుకున్నారు కూడా, this belongs to government land అని చెప్పేసి కూడా రాసుకున్నారు. అయితే ఈ ల్యాండ్ చాలా వరకు కబ్జా అయిందని చెప్పేసి మాత్రం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే చాలా వరకు బిల్డింగ్లు ఉన్నా ఉన్నాక అంటే వాళ్ళు దాదాపు ఒక ఇరవై ముప్పై గజాలను ఎక్స్టెండ్ చేసినట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. చూసారు కదా, ఈ ల్యాండ్ మనకు మామూలుగా ఈ బిల్డింగ్ వరకు ల్యాండ్ ఉన్నప్పటికీ కూడా ఇదంతా ఎక్స్టెండ్ అంటే గవర్నమెంట్ ల్యాండే కదా అని చెప్పేసి కూడా కబ్జా చేసినట్లు కూడా స్థానికులు చెప్తున్నారు. వీళ్ళంతా కూడా జిహెచ్ఎంసీ అధికారులకు కావచ్చు, అలాగే స్థానిక ప్రతి ప్రజాప్రతినిధులకు కావచ్చు, వీరందరికీ కూడా డబ్బులు ఇవ్వడం ద్వారా వారు ఏమనలేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. కానీ టెంపుల్ అనేసరికి మాత్రమే ఎందుకు మీకు ఇలా అవుతుందని చెప్పేసి కూడా స్థానికులు అంటున్నారు. టెంపుల్ ఇక్కడ ఖచ్చితంగా నిర్మించాలని, ఎందుకంటే అమ్మవారు వెలిసినప్పుడు అమ్మవారిని కొలుచుకోవాలని చెప్పేసి కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన అయితే రాలేదు. అయినప్పటికీ కూడా ఇక్కడ భారీగా అయితే పోలీసు భద్రత ఏర్పాటు చేశారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.